టట్టడాయ్! 600 సంవత్సరాల నాటి హిస్టరీ ఉన్న పద్మనాభ స్వామి గుడి అంటే నేను కేరళదే అనుకున్నానండి. AndhraPradesh లో నాకు ఇంత దగ్గరగా ఉందని అస్సలు తెలియదు. అండ్ రాతి కట్టడాలు చూసారా, ఎన్ని సంవత్సరాలైనా చెక్కు చెదరనే లేదండి. పాండవుల వనవాసం టైంలో ఇక్కడికి వచ్చారని చెప్తున్నారండి. కృష్ణ భగవాన్ని ధ్యానించినప్పుడు ఇక్కడ శంకుచక్ర నామాల రూపంలో వెలిసారని ప్రతీతంటండి. ఆ తర్వాత ఆ రూపం పాముల గుట్టగా మారి పాముల్ని దేవుణ్ణి పూజించారని చెప్పుకుంటున్నారు. అంతేకాదండి, 1794లో బ్రిటిష్ వాళ్ళకి విజయనగర రాజులకి మధ్య పెద్ద యుద్ధమే జరిగిందంట. ఆ యుద్ధం AndhraPradesh చరిత్రలోనే బ్రిటిష్ కవరింగ్ పాలనకి వ్యతిరేకంగా జరిగిన పోరాటానికి గుర్తుగా నిలిచిందంటండోయ్. అసలు ఈ గుడిని కట్టించింది విజయనగరం రాజులేనంటండి. ఈ గుడికి రావాలంటే ఇది వరకు 1292 మెట్లు ఎక్కి రావాల్సి వచ్చేది. అదే ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, రహదారులు కూడా వేస్తున్నారండి. ప్రకృతిని చూద్దామోయ్.